విఆర్ వెల్కమింగ్ ది రెజల్యూషన్ విఆర్ నథింగ్ అగెనెస్ట్ దిస్ రెజల్యూషన్ కాకపోతే మీరు మాట్లాడుతూ మూడు పదాలు వాడారు మూడు పదాలు వాడారు మీరు జనగణన అనే మాట వాడారు మీరు కులగణన అనే మాట వాడారు సమగ్ర కుటుంబ సర్వే అనే మాట వాడారు బీసీ కులగణన అనే మాట మాట్లాడారు ఇది కన్ఫ్యూజన్ దారితీస్తుంది నేనేమంటానంటే నేనేమంటానంటే ఒకటే ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే కదా రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు అన్ని కులాలు అన్నీ ఉన్నారు కదా అందరికి సంబంధించిందే ఈ సర్వే అని చెప్పాం మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్ మేము చాలా క్లియర్గా డోంట్ గెట్ కన్ఫ్యూజ్ శ్రీహరి గారు మీరు చెప్పినటువంటి అన్ని అన్ని కులాలు ఇప్పుడు నేను చెప్పిన పదాలు అన్ని సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే అందరు ఇంటింటికి వెళ్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే జరుగుతుంది హమలాగర్ గారు కాదు మీరు హమలాగర్ గారు సభలో ఉన్నారు అందుకని నేను అంటున్నాను అధ్యక్ష రాంగ్ మెసేజ్ పోవద్దు నేను మేం మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా ఈ తీర్మానాన్ని సమర్థిస్తున్నాము మేమేం డిఫర్ కావడం లేదు డిఫర్ అయినప్పుడు మీరు మమ్మల్ని మా మీద దాడి చేయండి ఏం డిఫర్ కావడం లేదు కాకపోతే కన్ఫ్యూజన్ ఉన్నది కన్ఫ్యూజన్ ఏందో బట్టి గారి మాటలలోనే నాలుగు పదాలు వాడిండు దీంట్లో ఒకటే ఒక పదం వాడాలని అంటున్నా ఆ ఒకే ఒక పదం ఏంటంటే డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే చేస్తామని చెప్పండి మీరు మళ్ళీ దాంట్లో డీటెయిల్స్లోకి వెళ్తే కులగణన అనే ఒకే ఒక్క మాట వాడండి మీరు మళ్ళా అందులో జనగణన అని లేకుంటే బీసీ కులాల గణన అని ఇన్ని రకాల పదాలు దయచేసి వాడకండి ఒకే ఒక్క వర్డ్ ఏంటి అంటే డోర్ టు డోర్ హౌస్ హోల్డింగ్ సర్వే చేస్తాము కులగణన చేస్తాము సోషో ఎకనామిక్ సర్వే చేస్తామని రెజల్యూషన్లో మీరు కరెక్ట్గా పెట్టినట్లయితే అది బాగుంటుంది నా ఉద్దేశం ఎందుకంటే జనగణన చేసే అధికారం మీకు లేదు మనకు లేదు మన రాష్ట్రానికి లేదు జనగణన మనం చేయడానికి అధికారం లేదు అదేవిధంగా బీసీ కులగణన చేస్తే నష్టం జరుగుతుందని బీసీలలో కొంత ఆందోళన ఉన్నది కాబట్టి ఈ రెండు డౌట్స్ను క్లియర్ చేయాలి అంటే దయచేసి నేను ముఖ్యమంత్రి గారికి చేసుకునే విజ్ఞప్తి ఏంటంటే ఒకే ఒక పదానికి స్థికాన్ అయి ఉండండి కులగలన చేస్తామని చెప్పండి ఎస్ విల్ వెల్కమ్ ఇట్ డోర్ టు డోర్ హౌస్ హోల్డ్ సర్వే అని చెప్పండి ఇవన్నీ తీసేయండి రిజల్యూషన్లో థ్యాంక్ యూ